స్వర్గీయ వేమ ఎల్లయ్య గారి 30వ వర్ధంతి సభకి మేము, మా అమ్మ ప్రకాశం జిల్లా జడ్పీ చైర్పర్సన్, ఇంకా పెద్దలు మన వేమ శ్రీనివాసరావు గారు అందరూ కలిసిమెలిసి వేమ ఎల్లయ్య గారికి నివాళులు అర్పించడం జరిగింది. వేమ ఎల్లయ్య గారు ఈ ప్రాంతానికి, ముఖ్యంగా నూతలపాడు కాన్స్టిట్యున్సీ మొత్తానికి, ముఖ్యంగా చీమకుర్తి కూడా ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బడుగు బలహీన వర్గాలకి, రైతులకు కూడా ఎన్నో మేలు చేశారు. ఈ ప్రాంతంలో ఎక్కడ పోయినా కూడా స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, ఇంటర్మీడియట్ కాలేజ్ కానీ ఆయన టైంలో వచ్చినాయి. కాబట్టి అటువంటి మహానాయకుడిని గుర్తు చేసుకుని 30 సంవత్సరాలు మన నుంచి దూరం అయినప్పుడు కూడా ఆయన చేసిన పనులు ఏ గ్రామానికి పోయినా, ఎక్కడ పోయినా, మేము ఎలక్షన్లప్పుడు తిరిగినప్పుడు కానీ, మండల పర్యటన పోయినప్పుడు కూడా వేమయ్య ఎల్లయ్య గారు చేసిన డెవలప్మెంట్ అని చెప్పి చెప్పుకోవడం నిజంగా సంతోషంగా ఉంది. అటువంటి మహానాయకుడిని ఈ రోజు నివాళులు అర్పించడం నిజంగా సంతోషంగా ఉంది. అదేవిధంగా వేమ శ్రీనివాసరావు గారు, ఇక్కడ చీమకుర్తి జెడ్పీటీసీ గారు కూడా వాళ్ళ నాన్న గుర్తు చేసుకొని వాళ్ళ నాన్న చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కూడా స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలు పెట్టి ఈ ప్రాంతానికి, ముఖ్యంగా ఈ బ్యాక్వర్డ్ ప్రాంతానికి, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి కూడా ఎక్కువ స్కిల్ డెవలప్మెంట్ చేసి ఉద్యోగాలు కల్పించడం కోసం కృషి చేస్తున్నారు. కాబట్టి వేమ శ్రీనివాసరావు గారు కూడా అభినందించవలసిన అవసరం ఉందని తెలియజేస్తున్నాను.
రోజు వేమ ఎల్లయ్య గారికి వర్ధంతి సందర్భంగా సభాధ్యక్షులు యామా శ్రీనివాసరావు గారికి, మన దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి, మన డాక్టర్ గారికి, శ్రీధర్ గారికి, మన కాంగ్రెస్ పెద్దలకి, సైదా గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఏమా ఎల్లయ్య గారు అంటే ఈ రోజు కూడా ఏమాసీన్ గారు ప్రతి సంవత్సరం వర్ధంతి కార్యక్రమం పెట్టి పేదవాళ్ళకి భోజనాలు కూడా పెట్టేవాళ్ళు ఎప్పుడు ప్రతి సంవత్సరం. అదేవిధంగా వాళ్ళ నాన్నగారిని గుర్తించుకుంటున్నాడంటే చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా ఏమా శ్రీనివాసరావు ప్రతి సంవత్సరం కూడా సేవా కార్యక్రమాలు బాగా చేయాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఏమా ఎల్లయ్య గారు అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మాది ఒక చిన్న ఇల్లు ఉండేది. అప్పుడు ఆ దావన వస్తుంటే సుబ్బారెడ్డి గారిని దావన వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఏం చేస్తున్నాడమ్మా సుబ్బారెడ్డి అని అడిగేవాడు. అది కూడా నాకు బాగా ఇప్పుడు కూడా గుర్తొస్తూ ఉంటుంది. మన ఏమా ఎల్లయ్య గారిని అందరూ ఈరోజు వర్ధంతి కార్యక్రమం చేసినందుకు చాలా సంతోషం. యామా శ్రీనివాసరావు గారు సేవా కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరి Apoorva welfare and educational society వారు
ఒక నిమిషం.
తీసుకో, పట్టుకో, పట్టుకో. పట్టుకో.
ఇది పట్టుకో, పట్టుకో.
అందులో మీరు ఇచ్చేసేయండి. ఎడ్యుకేషనల్ సొసైటీ వారు నన్ను సంప్రదించి.